హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఇది ఏంటంటే రెస్టారెంట్ కాదండి, డైనింగ్ టేబుల్స్. అంటే మనకి పాలరాయి కానీ ఇంకా నాపరాయి కానీ ఇతర రాయలతో తయారు చేయబడిన డైనింగ్ టేబుల్స్ అన్నమాట. చూడండి, ఇది చూస్తే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, కాస్ట్ కూడా అలాగే ఉన్నాయి. అంటే డిజైన్ బట్టి తర్వాత ఆ రాయిని బట్టి కాస్ట్ అనేది ఉన్నదే. స్టార్టింగ్ అయితే లక్ష లాస్ట్ లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల దాకా మనకి హైయెస్ట్ కాస్ట్ కాస్ట్ అనేది ఉందన్నమాట. అంటే బిలో కాస్ట్ కూడా మినిమం స్టార్టింగ్ రేట్ అయితే ఇరవై రెండు వేలు స్టార్టింగ్ నుంచి ఉంది. తర్వాత లక్ష యాభై వేలు దాకా మనకి ఫైనల్ చేయడ చేయబడింది అనమాట. ప్రతిదీ కూడా ఇక్కడ చెప్పబడినట్టుగా అంటే ప్రతి డైనింగ్ టేబుల్కి దాని కాస్ట్ అనేది పెట్టడం జరిగింది. అయితే దాంట్లో ట్వంటీ పర్సెంట్ మనకి ఆఫ్ అనేది జరుగుతుందంట, అది కూడా చెప్పడం జరిగింది అనమాట. చూడండి, ఎవరైనా సరే అవకాశం ఉన్నవారు తీసుకునేకి ట్రై చేస్తే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీరు ఏదైనా అంటే మీకు పనికిరాంది ఎదుటోళ్ళకి ఉపయోగపడేది ఏదైనా సరే అమ్మాలన్నా లేదన్నా సేల్స్ చేయాలన్నా ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఎలక్ట్రానిక్స్ కానీ లేదా ఫర్నిచర్ ఫర్నిచర్స్ కానీ ఏదైనా మీకు అంటే వేస్ట్గా పడి ఉన్నదాన్ని మీరు అమ్మాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. అలాగే ఎలక్ట్రానిక్స్ ఏసీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ లేదా వాషింగ్ మిషన్లు కానీ టీవీస్ కానీ మీకు ఏదైతే మీకు ఏదైతే ఇబ్బందిగా అనిపించిందో అదే బ పక్కన పెట్టే పెట్టేసి ఉంచుతారో అవి అమ్మేయడ అమ్మడానికి ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. అంటే దీంట్లో అమ్మబడును కొనబడును. మీరు ఎలక్ట్రానిక్స్ కానీ లేదంటే ఫర్నిచర్స్ అంటే డైనింగ్ టేబుల్ కానీ మంచాలు కానీ ఇంకా సోఫా సెట్స్ కానీ కానీ కొద్దిగా ఎలా అంటే వర్క్ చేసేలా ఉండాలా, అంటే నీట్గా ఉండాలి, కొద్దిగా బాగుంటే ఫర్నిచర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎలక్ట్రానిక్స్ కూడా ప్రతిదీ కూడా వర్క్ చేసి ఉండాలి. అది ఫోన్ కానీ ల్యాప్టాప్లు కానీ లేదు అనుకుంటే టీవీస్ కానీ ఫ్రిడ్జ్ కానీ వాషింగ్ మిషన్ కానీ ఇతర గ్యాజెట్స్ ఏదైనా.